Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఒక్కోసారి అగ్గిపెట్టే మన చేతిలోంచి జారి వాటర్లో అట్లా పడిపోతూ ఉంటుంది కదా. ఇక్కడ వాటర్లో నేనైతే వేసి చూపిస్తున్నాను. అగ్గిపెట్టెను కంప్లీట్గా తడిపేస్తున్నాను అనమాట. మనకైతే మామూలుగా వాటర్లో పడ్డ అగ్గిపెట్టె అయితే ఇంకా అది తడిచిపోయి అస్సలు వెలగదనమాట. అలాంటి అగ్గిపెట్టెను కూడా మనం ఈజీగా ఎలా వెలిగించుకోవాలో చెప్తాను చూడండి. ముందుగా అగ్గిపెట్టెను వాటర్లోంచి తీసేసి ఒక గుడ్డతో అయితే తూడ్చేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ అగ్గిపెట్టె వెలిగించేది ఉంటుంది కదా, దీనిపైన అయితే ఇలా కొంచెం పౌడర్, ఏదైనా సరే పౌడర్ వేసుకోండి. వేసుకొని తర్వాత మనం అగ్గిపుల్లలతో ఇలా వెలిగించామనుకోండి, మనకి ఈజీగా వెలుగుతుంది అనమాట. అగ్గిపెట్టె కొంచెం పచ్చిగా ఉన్నా కూడా మనకి ఆ తడి అనేది లేకుండా మనం ఈ పౌడర్ వేస్తున్నాం కాబట్టి ఆ ప్లేస్లో మనకి అగ్గిపెట్టె అనేది వెలుగుతుంది అనమాట. చూడండి, ఇలా అగ్గిపుల్లలు అయితే ఈజీగా వెలిగించుకోవచ్చు. ఇలా నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇలాంటి బిర్యానీ బాక్సులు, స్వీట్ బాక్సులు ఇలాంటివి వస్తూనే ఉంటాయి కదా, వీటిని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో నేను ఇప్పుడు ఈ బాక్స్ని 3 రకాలుగా ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క లేడీస్కి అయితే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అదేంటో చూడండి. ముందుగా ఈ బాక్స్ పైన మూత ఉంటుంది కదా, ఈ మూతనైతే తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూతను చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కొంచెం చాక్ని వేడి చేసినా సరే, లేదంటే కత్తెరతో అయినా సరే ఇలా మనం మధ్య భాగాన్ని ఇలా కట్ చేసుకోవాలి. రౌండ్గా కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఈజీగానే కట్ అయిపోతుంది. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టుగా ఓన్లీ ఆ మిడిల్ది మాత్రమే కట్ చేసుకోవాలి. మనకి బాక్స్ మూత మళ్ళీ పెడితే అది కరెక్ట్గా పట్టేలాగా ఉంచుకోవాలన్నమాట. కంప్లీట్గా చివరి వరకు అయితే కట్ చేసుకోవద్దు, ఇలా ఉండాలి. ఓకే, దీన్నంతా కూడా ఒకే లెవెల్గా అయితే నేను కట్ చేస్తున్నాను. ఓకే, ఇదైతే ప్రతి ఒక్క లేడీస్కి ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఇంట్లో. చూడండి, ఓకే, ఇలా మొత్తం రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇలా ఉంటుంది. ఇప్పుడు తర్వాత ఈ బాక్స్ ఉంది కదా, ఇప్పుడు నేను ఈ మధ్య భాగాన్ని కూడా వేస్ట్గా పడేయను, ఇంకా అది కూడా యూజ్ చేస్తాను. అది ఎలా యూజ్ చేస్తానో తర్వాత చెప్తాను. తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి, ఆ పైన మధ్యది కట్ చేసినా కూడా మనకి బాక్స్ ఎలా పడుతుందో కరెక్ట్గా అలాగే ఉండాలన్నమాట. తర్వాత ఈ బాక్స్ ఇక్కడ కూడా ఈ నేను చూపించినట్టుగా ఇలా కొంచెం మధ్య చివర్లో ఇలా కట్ చేసుకోండి. ఓకే, ఆ కింద నుండి ఇలా చివర్లో ఇలా కొంచెం చాక్ని వేడి చేస్తూ ఈజీగా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనం కత్తెరతో కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇలాంటి బాక్సులు మనం ఎక్కువగా యూజ్ చేయము, ఇంట్లో వేస్ట్ అని చెప్పేసి పక్కన పెట్టిస్తూ ఉంటాం కదా, కానీ వీటిని కూడా మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందనమాట. ఇలా రెండింటిని కూడా మనం ఇలా కట్ చేసుకోవాలి. ఈ బాక్స్ని కూడా నేను తర్వాత దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. చూడండి, మనకి ఇలా ఉండాలన్నమాట.
ఓకే, ఇలా పెడితే మనకు డబ్బా మూత ఎలాగైతే వస్తుందో అలాగే పెట్టేయాలన్నమాట. ఇలా రెండింటిని కూడా ఈ రింగ్స్ని ఉంచుకోవాలి. ఇదేంటంటే మనము చీరలకి ఎట్లా ఎంబ్రాయిడింగ్ అట్లా వేసుకుంటూ ఉంటాం కదా, డిజైన్ వర్క్. మనకి ఇలాంటి పెద్ద పెద్ద రింగ్స్ ఉంటాయి, నేను ఫస్ట్ చూపించాను. అలాంటి పెద్ద పెద్ద రింగ్స్ శారీస్కి అయితే అలాంటివి వేసుకోవచ్చు. కానీ చిన్న చిన్న డ్రెస్లకు కానీ బ్లౌజ్లకు కానీ మనం ఏదైనా వర్క్ చేసుకోవాలనుకుంటే మాత్రము మనకి ఇలాంటి చిన్న రింగ్ అయితే మనకు కావాల్సింది ఉంటుంది కదా. అలాంటిది మనం దీన్ని ఈ బాక్స్ని ఇలా కట్ చేసుకున్న ఈ బాక్స్ని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నట్టు మనం కింది భాగాన్ని ఇలా మనకు డబ్బాకున్న ఆ కింది భాగాన్ని కిందికి పెట్టేసి మనం మూత ఉంది కదా, మూత ఆ పై భాగాన్ని మనం ఇలా క్లాత్ మధ్యలో పెట్టేసి ఇలా ఫిక్స్ చేసామనుకోండి, మనకి ఒక ఫ్రేమ్ లాగా అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఇప్పుడు మనకి దీన్ని ఇలా పెట్టేసి మనం ఈజీగా డ్రెస్ల పైన కానీ ఏవైనా చిన్న చిన్న క్లాత్ల పైన మనం ఎంబ్రాయిడ్ చేసుకోవడానికైతే బాగుంటుందన్నమాట. చూడండి, ఇలా మనకి పెద్ద పెద్ద రింగ్స్ పెద్ద పెద్దగా ఉంటాయి. మనం పెద్దవి అయితే శారీకి పెట్టడానికైతే యూజ్ అవుతుంది. కానీ కొంచెం చిన్నగా ఉన్న ఏదైనా చిన్న క్లాత్ల మీద కానీ లేకపోతే ఏదైనా చిన్న డ్రెస్లు కానీ బ్లౌజ్ల పైన కానీ ఏదైనా చిన్నగా డిజైన్ చేసుకోవాలి అంటే మాత్రం మనకి ఇలాంటి ఫ్రేమ్ని పెట్టేసి మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇప్పుడు ఈ మిడిల్ భాగం ఉంది కదా, దీన్ని కూడా వేస్ట్గా పడేయకుండా దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, దీన్ని ఇలా నేను చూపిస్తున్నట్టుగా 4 భాగాలుగా అయితే కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు వీటన్నింటిని కూడా సమానంగా కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా లేడీస్కే ఖచ్చితంగా యూజ్ అవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఓకే, ఇలా మనం 4 లేదా 5 భాగాలుగా అయితే దీన్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి కొంచెం చాక్ని వేడి చేస్తూ నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన ఒక 2 హోల్స్ చేసుకోండి. చాక్ని వేడి చేస్తే మనకి ఈజీగా హోల్ వచ్చేస్తుంది. లేకపోతే కత్తెరతో అయినా మనం ఇలా రౌండ్గా హోల్స్ చేసుకున్నా సరే ఇలా హోల్ లాగా చేసేసుకోవాలి. ఓకే, ఇలా అన్నింటికి కూడా మనం ఎన్ని కట్ చేసుకున్నామో అన్నింటికి కూడా ఇలా హోల్స్ చేసి పెట్టుకోవాలి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనం ప్రతి ఒక్కరం ఇలాంటి కమ్మలు అయితే పెట్టుకుంటూనే ఉంటాం కదా, మనం చాలా రకాలుగా కొనుక్కుంటాము. అన్నీ ఒకే దగ్గర పెట్టేస్తే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు హడావిడిగా ఒకదానికొకటి వెతుక్కోవాల్సి ఉంటుంది. ఒకటి దొరికితే ఇంకొకటి దొరకకుండా ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న హోల్స్ ఉన్నాయి కదా, ఆ హోల్స్లోకి మనం ఇలా పెట్టేసామనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. తర్వాత మనకి అన్నీ కూడా ఒకే దగ్గర ఉంటాయి, మనం పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. మనము ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఓకే, ఇలా అనమాట. నేను ఇలాగే చేశాను. మొత్తం అన్నింటిని కూడా ఇలాగే మన దగ్గర ఎన్ని కమ్మలు ఉంటే అన్నింటిని కూడా మనం ఇలాగే పెట్టేసామనుకోండి, మనకి ఎప్పుడు ఏది కావాలంటే అది ఈజీగా దొరుకుతుంది అనమాట. మనకి ఈజీగా మనకు పని కూడా అయిపోతుంది. మళ్ళీ మనకి ఎక్కడికైనా హడావిడిగా వెళ్ళే టైంలో కూడా మనకి ఏం హడావిడిగా ఏమి ఉండదు. చూడండి, ఇలా ఇలా మన దగ్గర ఎన్ని ఉంటే అన్నింటిని మనం ఇలాగే సర్దుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, ఈ బాక్స్ మధ్య భాగంలో ఉంది కదా, ఈ బాక్స్ని కూడా వేస్ట్గా పడేయకుండా దీన్ని కూడా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. ఇప్పుడు ఈ బాక్స్ అడుగు భాగాన కొన్ని హోల్స్ అయితే చేసుకోండి. అంటే మనకి ఎన్ని వీలైతే అన్ని హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా మనం చాక్ని వేడి చేస్తే ఈజీగా హోల్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇలా కొన్ని హోల్స్ అయితే చేసుకోవాలి. ఓకే, దీన్ని కూడా వేస్ట్గా పడేయకుండా దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒక్క బిర్యానీ బాక్స్ని ఇలా మనం 3 రకాలుగా అయితే మనం యూజ్ చేసుకున్నాం కదా, ఇలా అనమాట. మనం వేస్ట్ అని చెప్పేసి పడేసే ఈ బాక్స్ని ఇన్ని రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. అన్నీ మనకి యూజ్ అయ్యేటియే. చూడండి, ఇలా మొత్తం ఆ డబ్బా కన్నింటిని కూడా ఇలాగే హోల్స్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం మామూలుగా గిన్నెలు తోమే సోప్ కానీ లేకపోతే బట్టలు ఉతికే సబ్బులు కానీ ఏవైనా సరే మనం ఇలా పెట్టేసామనుకోండి, మనం హోల్స్ చేసుకున్నాం కాబట్టి వాటర్ ఏవైనా ఉంటే కిందికి వెళ్ళిపోతాయి. మనం ఒక సోప్ బాక్స్ లాగా అయితే దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు వేస్ట్గా పడేయకుండా. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్పు, మనం ఎప్పుడైనా నెయిల్ పాలిష్ కానీ లేకపోతే మనం ఇంట్లో ఏదైనా పెయింట్ చేసుకునేటప్పుడు సడన్గా పెయింట్ అనేది మన కింద ఫ్లోర్ మీద పడిపోతూ ఉంటుంది కదా, అది మామూలుగా అయితే అస్సలు పోదనమాట. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం దానిపైన చక్కెర వేయండి. చక్కెర వేసేసి అలా వేలుతో మనం ఇలా రఫ్ చేసామనుకోండి, చక్కెర కొంచెం గరుగ్గా ఉంటుంది కాబట్టి మనం ఇలా రఫ్ చేస్తే అది ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ పెయింట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట పెయింట్ అనేది. చూసారా, ఇక్కడ నెయిల్ పాలిష్ అనమాట అక్కడ పడింది, మొత్తం అంతా కూడా ఈజీగా క్లీన్ అయిపోయింది. ఓకే, ఎప్పుడైనా ఇలా జరిగితే మీకు ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం వాటర్ బాటిల్స్ని వాడతాము. వాటర్ బాటిల్స్ పడేసి మూతలతో సహా పడేస్తూ ఉంటాం కదా, కానీ అలా పడేయకండి. ఈ మూతల్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. అందులో ఒక టిప్ చెప్తున్నాను. ఈ మూతల మధ్య భాగంలో ఒక చిన్న హోల్ అయితే చేసుకోవాలి. ఓకే, ఇలా కొంచెం పెద్దదిగానే హోల్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నేను 3 బాటిల్స్ని అయితే చూపిస్తున్నాను. మనకి ఎన్ని బాటిల్ మూతలు కావాలంటే అన్నింటినీ కూడా మనం ఇలాగే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మధ్యలోకి హోల్స్ చేసుకున్నాం కదా, తర్వాత కొంచెం చాక్ని వేడి చేస్తూ మనం ఎక్కడి వరకు అయితే హోల్స్ చేసుకున్నామో అక్కడ ఒక పక్క భాగం నుండి అయితే ఇలా చూడండి, ఇక్కడ ఇలాగైతే కట్ చేసుకోవాలన్నమాట. సెంటర్లోకి ఇలా కట్ చేసుకోవాలి. మనకి హోల్ వచ్చేంత వరకు కూడా ఇలా కట్ చేసుకోవాలి. లేకపోతే కొంచెం వీ షేప్లో కట్ చేసుకున్నా సరే, కొంచెం అలా కట్ చేసుకొని కొంచెం మనం ఇలా కొంచెం ఇలా వెడల్పుగా అంటే సరిపోతుంది. అలా అయినా ఉంచేసుకోవచ్చు. ఇవి ఎందుకంటే మనం ఒక్కోసారి బట్టలు ఎక్కువగా ఉతికినప్పుడు మనం దండ మీద వేసినప్పుడు బట్టలు క్లిప్పులు పెడుతూ ఉంటాం కదా, గాలికి ఎగిరిపోకుండా. క్లిప్పులు సరిపోనప్పుడు మనం ఇలాంటి బాటిల్ మూతల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చాలా స్టిఫ్గా ఉంటాయన్నమాట. బట్టలు అస్సలు కింద పడవు. మళ్ళీ మనం తీసేటప్పుడు కానీ అవి బట్టలు అయితే కింద అయితే పడకుండా మనకి క్లిప్ లాగైతే బాగా యూజ్ అవుతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తాను. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే పిల్లలు ఒకసారి వాళ్ళకి తెలియకుండానే లోపలికి వెళ్ళిపోయి డోర్లో వేసేసుకొని లాక్ చేసేసుకుంటూ ఉంటారు వాళ్ళకి తెలియకుండానే. అలాంటప్పుడు టెన్షన్గా ఉంటుంది కదా. అలాంటప్పుడు చిన్నపిల్లలను ఇంట్లో అయితే ఈ టిప్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఇలా మనం లాక్ చేసే దగ్గర ఇలా గొల్లం ఉంది కదా, దీనికైనా సరే లేకపోతే పై భాగానైనా సరే, ఇలాంటిది మనకు పైన కూడా లాక్ ఉంటుంది కదా, అక్కడైనా సరే ఇలాంటిది ఒక క్లిప్ పెట్టేసామనుకోండి, వాళ్ళకు డోర్ వేసినా కూడా అది ఇలా లోపలికైతే వెళ్ళదన్నమాట. చూడండి, ఇలా అడ్డుకుంటుంది కాబట్టి వాళ్ళకి డోర్ వేసుకునే ఛాన్స్ అయితే ఉండదు. ఇలా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో మాత్రం ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. ఎక్కడైనా సరే మనం డోర్ పైన లాక్ చేసుకునే దానికైనా ఒక క్లిప్ పెట్టి వదిలేస్తే వాళ్ళు డోర్ అయితే వేసుకోరనమాట. మనకు కూడా ఏం టెన్షన్ అయితే ఉండదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి, మనం బట్టలు ఐరన్ చేయడానికి మామూలుగా అయితే ఐరన్ బాక్స్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కో టైంలో ఏదో ఒక టైంలో మనకి ఐరన్ బాక్స్ పని చేయని టైంలో కానీ లేకపోతే కరెంట్ లేని టైంలో కానీ మనం అప్పటికప్పుడు ఒకటి రెండు బట్టల్ని ఐరన్ చేసుకోవాలంటే మాత్రం ఇలా ట్రై చేయండి. కుక్కర్ని మనం, ఇది కుక్కరే ఎందుకు పెట్టాలంటే ఇది హ్యాండిల్తో ఉంది కాబట్టి మనం ఐరన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి కుక్కర్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ కుక్కర్ని ఇలా స్టవ్ మీద పెట్టేసి ఒక 2 మినిట్స్ అలా వేడి చేసి ఇంకా మనం ఏ బట్టలను అయితే మనం ఐరన్ చేయాలనుకుంటున్నామో ఆ బట్టల్ని ఇలా మనం మామూలుగా ఐరన్ బాక్స్ అయితే ఎలా యూజ్ చేసి మనం ఇలా అంటామో అలాగే ఐరన్ చేసినట్టుగా అంటూ ఉంటే మనకి ఎంత ముడతలు పట్టిన డ్రెస్ అయినా సరే మనం అప్పటికప్పుడు ఐరన్ చేసుకోవాలి, ఇంకా ఐరన్ బాక్స్ లేదు లేకపోతే కరెంట్ లేదు అన్న టైంలో దీన్ని అయితే మనం ఇలా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా మనకి చక్కగా ఐరన్ చేసుకున్నట్టయితే వస్తుంది డ్రెస్ అయితే. చూడండి, ఇక్కడ ఎంత ముడతలుగా ఉన్న డ్రెస్ని కూడా మనం ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఓకే, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మనకి ఎప్పుడైనా కరెంట్ లేని టైంలోనో లేకపోతే ఐరన్ బాక్స్ పనిచేయని టైంలో అయినా సరే మనం ఒకటి రెండు డ్రెస్సులు ఐరన్ చేసుకోవాలనుకుంటే ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇలా మనకి చక్కగా మనకి ఐరన్ లాగే వస్తుంది. ఇలా చాలా ముడతలు పట్టిన ఈ డ్రెస్ని అయితే నేను ఇక్కడ ఐరన్ చేసి చూపిస్తున్నాను. ఓకే, ఇలా అనమాట. మనం ఒక్కసారి రెండు సార్లు ఆ కుక్కర్ని వేడి చేస్తూ ఇలా మనం ఒక డ్రెస్ని అయితే ఈజీగా ఐరన్ చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.